హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకొని 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులని అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేశాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్కి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి అనంతపూర్ పొట్టేళ్ళు 81 పొట్టేడు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ మనకి అనంతపురం బ్రీడ్ వచ్చేసి 81 పిల్ల అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 81 పిల్ల వచ్చేసి లైవ్ వెయిట్ మన బ్రదర్ వచ్చి 30 కిలోల నుంచి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుందని చెప్పున్నారు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 29,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అంటున్నారు. మనకి జతల పరంగా కావాలన్నా ఇస్తా అంటున్నారు. లైవ్ వెయిట్ ప్రకారంగా అయితే కేజీ మనకి 400 రూపాయలు బ్రదర్, 400 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు జతల పరంగా అయినా తీసుకోండి, లేదు లైవ్ వెయిట్తో కావాలంటే లైవ్ వెయిట్తో అనేది తీసుకోవచ్చు. ఫైనల్ బేరం అయితే కాదు బ్రదర్, అన్న చెప్పిన రేట్ అనేది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అనంతపురం బ్రదర్, అనంతపురం టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఫామ్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ అడ్రస్ ఎక్కడనేది పూర్తి అడ్రస్ అనేది కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను కాబట్టి అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ దగ్గరికి అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరు, లైవ్లో వెళ్ళి దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్లో వేసుకోవడం కానీ అలాంటివి చేయొద్దు. ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి గొర్రెలైనా మేకలైనా వాటికి పొల్లు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసి తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.